Hi friends, welcome to my channel.
ఏంటి అయ్యి ములక్కాయలో పెరుగు ప్యాకెట్ వేసి కూర్చున్నాడు? ములక్కాయలు ఏం చేస్తా?
కూరగాయలు అయితే ఏమీ లేవు, అందుకని చెప్పేసి
లేవులే, ములక్కాయ కూర వండుతున్నావా?
ములక్కాయ పెరుగు చట్నీ అయితే చేస్తున్నాను.
ఏంటి మరి పెరుగు చట్నీ అట్ట చేస్తారు ములక్కాయతో?
అదే చూద్దు కానీ
ఒకసారి చెయ్యి చూస్తా. ఏంటి పెరుగు మళ్ళీ గిన్నెలో వేస్తున్నావేంటి?
నేను చేస్తాను కదా, అది చూస్తా ఉండు, చేస్తున్నాను.
ఏం చేస్తున్నావో కూడా తెలియట్లా పెరుగుని. ఏదో కూర అన్నావు, అది అన్నావు, ఇది అన్నావు.
తిన్న తర్వాత చూద్దావు కానీ అదే అదే చెప్తాను. నేనుండి కొన్ని ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను అనమాట, సన్నగా తరుక్కున్నవి పచ్చి ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర,
ఏంటి పలావ్లోకి పెరుగు చట్నీయా లేకపోతే ములక్కాయ చట్నీ ఏదో అన్నావు కింద వెరైటీ ఏదో చెప్పావు.
ఒక్క రెబ్బ కరివేపాకు కొంచెం కొంచెం చిదుముకొని ఇదిగోండి కట్ చేసుకొని ఇలా ఒకసారి చల్లకంతో ఒకసారి తిప్పుకుందాం దీన్ని.
మన లక్కీ కుక్క కూడా చూస్తుంది, ఏంటో వింతగా చేస్తున్నారు వీళ్ళు, ఎప్పుడూ చేయిందని. అటు వెళ్ళేది కూడా ఇక్కడికి వచ్చేసి చూస్తుంది అది.
కొంచెం వాటర్ వేసుకుందామండి, కొంచెం కొంచెం సాల్ట్ వేసుకుందాము.
నాకు అర్థమైపోయింది, నువ్వు ములక్కాయ కూర వండి ఈ పెరుగు పచ్చడి లాగా చేసేసి ములక్కాయ కూరతో తిన్నాక పెరుగు పచ్చడితో తినాలి అంతేగా.
అబ్బా
నాకు తెలిసిపోయిందిలే, నాకు తెలిసింది
చూద్దుగానిలే, అలానే తింటావు ఇంకా అలానే తింటావు మరి.
అంతే. లాస్ట్కి వెళ్ళాక వేరు వేరుగా తినాలి రెండు అని చెబుతావు.
సరే చూడు
లక్కీ కుక్క కూడా ఆసక్తిగా చూస్తుంది.
మరి, చూడాలిగా అది కూడా.
మా నాన్న కూడా ఏంటి చూసుకుంటూ వెళ్తున్నాడు, ఏంటి పెరుగు చేస్తున్నారు ఇది చేస్తున్నారు అని.
ఇదిగోండి ఇప్పుడైతే తాలింపుకైతే దాక పెట్టేసుకుందాం. కొంచెం నూనె వేసేసుకున్నాను అనమాట, ఇది కాగంగానే. ఇదిగోండి ఇప్పుడైతే తాలింపు వేసేసుకుంటున్నాను అనమాట. ఏంది మిరపకాయలు ఏంటి, ఇదిగోండి తాలింపు వేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం అనమాట.
ఏం కూరలోకి కాదు అది, కూరలోకి కాదా?
కాదు,
అంత నూనె పోసావు.
కూరలోకి కాదు.
ఇది అంటే అందులోనేమో ఉల్లిపాయలు వేసి పెరిగేసావు, ఇందులోనేమో తాలింపు వేసి పెడుతున్నావు, ఏదేదో చేస్తున్నావు. అసలు అంతా కన్ఫ్యూజ్గా ఉంది అసలుకి.
ఇప్పుడైతే కూరకైతే నూనె అయితే పోసేసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే వేసేసుకుందాము. దీంట్లోనే కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇదిగోండి ఇందులో కొంచెం మెంతులు వేస్తున్నానండి. అలాగే ఉప్పు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు మగ్గటానికి కొంచెం ఉప్పు వేసేసుకుందాం.
ఉప్పు అయిపోతుంది, ఉల్లిపాయ ముక్కలు మగ్గవా ఏంటి?
మగ్గగా తొందరగా మగ్గాలంటే ఉప్పు వేసుకోవాల్సిందేగా.
అందరూ అందరూ ఫస్టే ఉల్లిపాయల్లో ఉప్పు వేస్తున్నారు.
ఉల్లిపాయలు ఉప్పు వేయడం వల్ల తొందరగా మగ్గిపోతాయి అని చెప్పేసి అందరూ ముందే వేస్తారనమాట.
అది ముందు ఎందుకు వేస్తున్నారా అనేది తెలియదు నాకు. ముందు ఎందుకు వేస్తున్నారా ఉప్పు అని తెలియలే.
ఇదిగోండి ఇప్పుడైతే సగం మగ్గినాయి కదా ఉల్లిపాయ ముక్కలు. ఇదిగోండి ములక్కాయ ముక్కలు కూడా వేసేసుకున్నాము. ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఈ ములక్కాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కల్లో వేసాం కదా సాల్ట్, ఈ ములక్కాయ ముక్కలో ఆ ఉప్పు కూడా పీల్చుకొని ములక్కాయ ముక్కల్లో కూడా పట్టిద్ది.
ములక్కాయ ముక్కలు కూడా పట్టిద్ది అంటావా?
ఇప్పుడైతే ఇదిగోండి ఇప్పుడైతే ఈ తాలింపు అయితే చల్లారిపోయిందండి. ఇంకైతే పెరుగులో అయితే వేసుకుందాం. ఇది
ఏంటి మళ్ళీ అది పెరుగులో వేస్తున్నావు తాలింపు? నువ్వు ఏం చేస్తున్నావో ఏదేదో చేసేసేస్తున్నావు.
ఏది చేసినా నీకు టేస్ట్గా కావాలి కదా, అవునా? టేస్ట్గా కావాలిగా. ఇదిగోండి ఇందుట్లో అయితే తాలింపు అయితే ఇందుట్లో కలిపేసుకుందాం.
తింటమే నీకు అది.
తింటమే. ఇదిగోండి ఇప్పుడైతే ఈ ములక్కాయ ముక్కలు అవి మగ్గినాయో లేదో చూసుకుందామండి. ములక్కాయ ముక్కలు అవి అయితే మగ్గిపోయినాయి, ఉల్లిపాయలు ములక్కాయలు అయితే. ఇప్పుడు టమాటాలు అయితే వేసేసుకుందాం. టమాటా ముక్కలు అయితే వేసేసుకుందాం.
ఇప్పుడైతే ఈ ఒక్క 5 నిమిషాలు అయితే మగ్గించుకుందాము. మూత పెట్టేసి. ఇదిగోండి, ఇప్పుడైతే మగ్గిపోయినాయి చూద్దాము. చూసి ఉప్పు కారం అయితే వేసేసుకుందాం. నీరంతా మగ్గేదాకా ఒక 2 నిమిషాలు అయితే ఉంచుకుందామండి. ఇంకైతే మూత అయితే పెట్టేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడైతే కూర అయిందో లేదో చూద్దాము. ఇదిగోండి, మొత్తం ఇప్పుడైతే కూర అయితే రెడీ అయిపోయింది. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసి అయితే దించేసుకుందాం. ఇంక ఇప్పుడైతే దించేసుకుందాం అనమాట.
ఆ పెరుగు అంతా తీసి ఇందుట్లో వేసి కలిపేసావా? అమ్మో, ఎట్లా బాగుంటుందా ఏంటా? నాకు అసలు ఏంటి ఇప్పుడు టెన్షన్ టెన్షన్గా ఉంది అసలు. నాకు ఏం చేస్తావా ఇది ఏంటా?
ఇదిగో మీ అమ్మ దీన్ని చూపించిద్ది చూడు. ఇదిగోండి అత్తయ్య, ఇదిగోండి మీకు కూడా కూర వేసాను, ఇది తినండి. ఇదిగో
ఇట్లా ఎప్పుడు నేను చూడలే, తినలా. బాగుంది కూర, బాగుంది కూర.
కూర బాగుందా?
ఎప్పుడన్నా తిన్నావా ఇది?
ఎప్పుడు తినలా,
నేను ఫస్ట్ టైమే.
తిని చూడు, ఫస్ట్ టైమేలే.
అదే లాగుతుంటున్నా.
ఫస్ట్ ఇప్పుడే బాగుంది కూర, బాగుంది.
బాగుంది.
బాగుందా?
ఎట్లా చేసుకుంటారంటావు ఎవరన్నా?
ఎందుకు చేసుకోరు,
ఏం వాళ్ళు మాకు తెలియదు కూడా అసలు ఇది.
నాకైతే తెలియదు కానీ మేమైతే చేసుకుంటాం.
మీరు చేసుకుంటారా? మరి పెళ్ళయ్యాక ఎప్పుడు చేయలేదే?
ఏమో అంత ఐడియా లేదు. మా అమ్మ ఒకసారి చేస్తే మళ్ళీ మా అమ్మళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మొన్న చేసింది, అది గుర్తొచ్చింది.
ఇది ములక్కాయలు ఒకటే ఉన్నాయన్నారు, గుర్తొచ్చిందా?
ములక్కాయలు ఒకటే ఉన్నాయి అని చెప్పేసరికి.
అలా ఇప్పుడు దాకా ఎంత సస్పెన్స్లో పెట్టేసేవాళ్ళు. ఏంటా ఇదేం చేస్తుంది, ఆ పెరుగు ఏం చేస్తుంది, ఈ కూర వండుతుంది ఏంటి, కూర అంటుంది చట్నీ అంటుంది, అసలు ఏం అర్థం అలా.
ఏమన్నా బాగుంది, బాగుంది,
బాగుంది, టేస్ట్ బాగుంది.
టేస్ట్ బాగుందా?
బాగుంది,
ఇది ఇమ్యూనిటీ కాదు, ఇది ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసా?
ఇట్లా చేసుకోవచ్చు మనం చక్కగా.
ఇమ్యూనిటీ పవర్ వస్తుంది. మళ్ళీనేమో పెరుగు చలవ, వేడి చేయకుండా చక్కగా చలవ చేసేది ఈ కూర.
ములక్కాయ వేడి ఇదేమో బ్యాలెన్స్ అయిద్దేమో.
అవును, బ్యాలెన్స్ అయ్యిద్ది అనమాట. బ్యాలెన్స్డ్ కూర అనమాట ఇది.
ఇట్లా చేసుకుంటే బాగుంటుంది ఎప్పుడు అనేక. ములక్కాయలు ఇప్పుడు బాగా దొరుకుతాయి కదా.
అవును, నీవు ములక్కాయలు తినవుగా, ఏం చేయాలా అని నువ్వు ములక్కాయ తినవు, ఆ ములక్కాయ కూర వేడి అంటావు అని చెప్పేసి ఇక ఏమున్నాయి, మీ అమ్మ ఏమో ఒక ములక్కాయను ఒక పెరుగు ప్యాకెట్ ఉంది ఇంకేం లేవు అని అంటే ఆ పెరుగు వేసుకొని ములక్కాయ కూర వండు, కొంచెం కొంచెం తిందాం అని అంది.
ఇది తక్కువ మంది ఇక
అబ్బో నువ్వు తినవు కదా అని ఇక తక్కువని ఇది గుర్తొచ్చి ఇది చేశాను అనమాట.
ఇదైతే అందరూ తింటారని చేసావు.
ఇదైతే అందరూ తింటారు కదా,
బాగుంది అసలు, చాలా బాగుంది.
బాగుంది, చాలా బాగుంది,
అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి అసలు, ఎక్సలెంట్గా అసలు.
ఎక్సలెంట్గా లేదా? ఎరగదీసేసిందా?
చాలా బాగుంది.
అసలు చెప్పలేము అసలు, అంత బాగుంది, చాలా బాగుంది.
ఓయ్
చిన్నోడు రాగానే తింటే ఆడికి పిల్లలకు కూడా నచ్చుద్ది.
అది అసలే నువ్వు నోరు పూసింది అంటున్నావు కదా, ఇలా అయితే బాగుంటుందని చెప్పేసి చేశాను అనమాట.
చిన్నోడు వస్తే వాడికి నచ్చిందని పద్దాలు ఇదే చేయమంటాడు రోజు.
అవును,
ములక్కాయ చెట్టు ఖాళీ ఉండదు ఖాళీ ములక్కాయ చెట్టుకి.
ఉసిరికాయ చెట్టుకి ములక్కాయ చెట్టుకి ఖాళీ ఉండదు. ఓకే ఫ్రెండ్స్, మరి కూర అయితే సూపర్ డూపర్గా ఉందంట, చాలా చాలా బాగుందంటండి. మరి మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. బాయ్.
Bye friends.
Bye.